నమస్తే Uma Devarakonda గారు.
నమస్తే అమ్మా.
సింహరాశి వారికి కనుక మనం చూస్తే సింహరాశిలో పుట్టిన మగవారికి ఏ విధంగా ఉంటుంది అంటారు? వీళ్ళ గుణగణాలు ఏంటి? ఎస్పెషల్లీ సంవత్సరం మారగానే ప్రతి ఒక్కరు ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుందని అడుగుతూ ఉంటుంటారు. సో కలిసి వచ్చే అంశాలేంటి? ఏ ఏ విషయాలలో జాగ్రత్తలు వహించాలి?
ముఖ్యంగా మనం ఇప్పుడు మాట్లాడుకునేటువంటి సీరీస్ అంతా కూడా సింహరాశికి సంబంధించింది. పురుషులకి సంబంధ అంటే మగవాళ్ళకి సంబంధించి ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండబోతుంది, వాళ్ళ అసలు గుణగణాలు, క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉన్నాయి అని చెప్పుకుంటున్నాం. సింహరాశి అనగానే మఖ, పుబ్బ, ఉత్తర ఒకటో పాదం దాకా ఈ యొక్క సింహరాశిగా పరిగణించబడతారు. జనరల్గానే ఈ పురుషులు అంటే మగవాళ్ళు ఎవరైనా సరే సింహరాశిలో జన్మించిన ఎవరైనా సరే అండి, తినడానికి తిండి లేదు కానీ మీసాలకి సంపెంగ నూనె అని ఒకటి ఒకటి ఉంటుంది. ఇంకా అంటే ఏంటంటే వాళ్ళ రాజసం తగ్గదు.
ఓకే.
అంటే తినడానికి తిండి లేకపోవడం అంటే వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు వచ్చినా వాళ్ళు మాత్రం స్థిరంగా ఒక రాయల్గానే ఉంటారు, నిలబడిపోతారు. అలాగే ఏ కష్టం వచ్చినా అలా నిలబడతారు వాళ్ళు, సింహరాశి పురుషులండి మగవాళ్ళు. అదేవిధంగా వాళ్ళకి స్వతహాగా ఒక రకమైనటువంటి అహంకారం ఉంటుంది. అది మంచిదే. కొన్ని కొన్నిసార్లు వాళ్ళకి అది ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అంటే ఒక రాజుకి, ఒక లీడర్కి ఉండాల్సినటువంటి అహంకారము, ఆ టీవీ రాజసము, లేకపోతే ఆ ఆహార్యము, అవన్నీ కూడా వాళ్ళకు ఉంటాయి. ఆ రాయల్ లుక్స్ ఉంటాయి. అంటే పది మందిని లీడ్ చేయగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు వీళ్ళకు ఉంటాయి. ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా దాంట్లో ఒక మేనేజరు, టీమ్ లీడరు, తరువాత హెచ్ఓడీస్, ఇలాగ ఈ స్థాయిలోకి వెళ్తారండి.
ఓకే.
ఇది ఆల్రెడీ మనం సేమ్ స్త్రీలకి కూడా చెప్పుకున్నాం. ఇది ఖచ్చితంగా మగవాళ్ళకి ఆడవాళ్ళకి కూడా ఇదే పాయింట్ వస్తుంది. అయితే ఎప్పుడైతే లగ్న లగ్నాధిపతి అంటే వీళ్ళకి లగ్నము అంటే సింహము లగ్నం అవుతుంది వీళ్ళకి. సో ఈ క్వాలిటీస్ అన్నీ వాళ్ళకు ఉంటాయి. అయితే వీళ్ళు జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే ఆవేశపరులు, ఎక్స్ట్రీమ్ నేచర్ వీళ్ళది బాగా. సో ఎప్పుడు ఆవేశం వస్తుందో తెలియదు. ఆ ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు మీ మీదే వ్యతిరేక భావాలు చూపిస్తాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా the original second and eleventh lord బుధుడు అవుతాడు కాబట్టి చదవాల్సింది చేయాల్సింది అన్నీ కూడా బిజినెస్కి సంబంధించి చేస్తే చాలా లాభాలు వస్తాయి. ఎంబీఏ కోర్సులు అవ్వచ్చు, సిఏ చార్టెడ్ అకౌంటెంట్స్ అవ్వచ్చు, లాయర్ అండి, వాగ్ధాటి అంటే వాక్చాతుర్యంతో మాటలతో చేసేటువంటి పనులు ఏదైనా వాటికి సంబంధించిన వృత్తుల్లో చేయడానికి సంబంధించిన ఎడ్యుకేషన్ చిన్నప్పటి నుంచి వాళ్ళకి గైడెన్స్ ఇస్తే అద్భుతంగా రాణించగలుగుతారు. ఒక మీడియా, ఒక యాంకర్స్, ఒక జర్నలిస్ట్, ఒక communication departments, exports and imports, తర్వాత సెకండ్ హౌస్ రూల్డ్ బై బుధుడు కాబట్టి పైగా కన్య ఇండస్ట్రియలిస్టులు, అంటే ఒక చిన్న స్థాయి కంపెనీ, స్టార్టప్ కంపెనీ పెట్టి అద్భుతంగా రాణించగలిగే వాళ్ళు సింహ కన్య రెండు, ఈ రెండు రాశుల వాళ్ళు. సింహరాశుల వాళ్ళకి అది వర్తిస్తుంది బాగా. అంటే చిన్నప్పుడు పువ్వు పుట్టగానే పరిమళిస్తుందని చెప్తారు చూసారా, వీళ్ళు చిన్నప్పటి నుంచి అదే స్థాయిలో ఉంటారండి. వాళ్ళకి గౌరవం తగ్గినా ఒప్పుకోరు, వాళ్ళకి ఆ రాజసం తగ్గినా ఒప్పుకోరు, వాళ్ళకి ఆ రాయల్టీ తగ్గితే అసలు ఒప్పుకోరు వాళ్ళు, అదే స్థాయిలో ఉంటారు. అయితే ఇంకా original third and tenth tenth lord వస్తే శుక్రుడు కాబట్టి వృత్తులు కూడా ఒకరి కింద పనిచేసే విధంగా ఉండదండి వీళ్ళకి. ఎప్పుడూ వీళ్ళే పైనుంటారు.
ఓకే.
లేదా అంటే ఉద్యోగం చేసేవాళ్ళలాగా. లేదా ఇండిపెండెంట్ వృత్తుల్లో చేయాలనుకునే వాళ్ళు తప్పకుండా పట్టు చీరల వ్యాపారం చేస్తే సింహరాశి వాళ్ళకి అద్భుతంగా రాణిస్ రాణించగలుగుతారు.
వస్త్ర వ్యాపారం.
వస్త్ర వ్యా టెక్స్‌టైల్స్, గార్మెంట్స్, తర్వాత చెప్పాలంటే ఆడవాళ్ళకి సంబంధించిన బ్యూ beauty products, cosmetics, interior designing, furniture furniture shops, తర్వాత లగ్జరీ వెహికల్స్‌ని అమ్మడము, కొనడము లాంటివి కన్‌స్ట్రక్షన్ ఫీల్డ్ అంటే ఓన్లీ బిల్డర్స్ ఉంటారు కదా! వాళ్ళలాగా చాలా అద్భుతంగా రాణించగలుగుతారు ఈ యొక్క సింహరాశి వాళ్ళు. అదే విధంగా ఇక్కడ original fourth and ninth lord వీళ్ళకి కుజుడు సో యోగకారకుడు అవుతాడు కాబట్టి భూమి, భూమి పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే రియల్ ఎస్టేట్ వీళ్ళకి వచ్చిన డబ్బులన్నీ కూడా రియల్ ఎస్టేట్ మీద కానీ, భూమి మీద కానీ, లేకపోతే కుజుడు కాబట్టి ఏదైనా కంపెనీస్ మీద కానీ ఇన్వెస్ట్ చేయగలిగితే కుజుడు ఎప్పుడు కూడా ఆహ్, సాఫ్ట్‌వేర్ రంగాన్ని ఇస్తాడండి. బ ఈ యొక్క IT ప్రొఫెషనల్స్‌ని ఇస్తాడు. రైల్వే డిపార్ట్మెంట్స్‌ని ఇస్తాడు. తరువాత చెప్పాలంటే వ్యవసాయము. వ్యవసాయం చేసే వాళ్ళగా కూడా ఈ యొక్క సింహరాశి వాళ్ళు బాగా రాణించగలుగుతారు. అంటే ఆసామి అంటారు చూసారా? ఒక వంద ఎకరాల ఆసామి. సో, ఆ రకంగా వీళ్ళ యొక్క నేను ఆ రేంజ్‌లో చెప్తున్నా అంటే ఊహించుకోండి సింహరాశి వాళ్ళు జీవితంలో ఎలా బ్రతుకుతారనేది.
ఓకే.
పేరు, ప్రఖ్యాతలు, వాళ్ళ గుణాలు అన్నీ అదే రేంజ్‌లో ఉంటాయి. టాప్ అండి ఇంకా. సింహరాశి వాళ్ళంటే రాజస్థానికి తీసిపోరింక.
రాజస్థాన్కి ఏమాత్రం
ఆ రకంగా ఉంటారు. ఇంకైతే వీళ్ళకి ఆహ్, కుజుడు యోగకారకుడు అవుతాడు కాబట్టి ఒరిజినల్‌గానే కుజుడికి సంబంధించి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అవ యూనిట్స్ అవ్వచ్చు, రెస్టారెంట్స్, బార్స్ అవ్వచ్చు, ఫు ఫుడ్ డిపార్ట్మెంట్‌లో ఫుడ్ డిపార్ట్మెంట్‌లో కూడా ఈ స్పైసీ ఫుడ్ మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. చాలా అద్భుతంగా ఉంటుందండి. అంటే ఒక పెద్ద పెద్ద హోటల్స్ కింద షాపింగ్ మాల్స్. ఇందాక మనం టెన్త్ లార్డ్ శుక్రుడు అన్నప్పుడు చెప్పుకున్నాం కదా! దాంట్లో షాపింగ్ మాల్స్ కూడా వస్తుంది. ఆహ్, లేకపోతే ఒక కాంప్లెక్స్‌లు పెద్ద పెద్దవి, లేకపోతే ఏదైనా సరే ఫ్యాన్సీ ఐటెమ్స్ అండి. అవి అమ్మడము చాలా అద్భుతంగా వీళ్ళ జీవితంలో సక్సెస్ అవ్వడానికి అవస్ ఆస్కారం ఉంటుంది. జీవితంలో వీళ్ళకి ఇరవై ఏడు సంవత్సరాల దాకా అంత ఇంప్రూవ్‌మెంట్ ఉన్నప్పటికీ, లేనప్పటికీ ఇరవై ఏడు తరువాత నుంచి వీళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుందండి. అంటే ఇంక ఇండిపెండెంట్ జాతకంలో ఏదైనా ఇబ్బందులుంటే కనుక వాళ్ళకి ఇబ్బందులొస్తాయి. కానీ ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత చాలా అద్భుతంగా రాణించగలుగుతారు.
ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత.
తరువాత సింహరాశి వాళ్ళు చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే. సో ప్రత్యేకించి మీరు అన్నట్టుగానే ఈ సంవత్సరం కనుక మనం చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు ఏ విధంగా ఉంటుంది అంటారు ఈ రాశి వారికి, మగవారికి?
అంటే యాక్చువల్‌గా ఈ సింహరాశి వాళ్ళకి అంటే మగవాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చాలా మార్పులు జరగబోతున్నాయండి. ఎందుకంటే శని మారుతున్నాడు, గురుడు మారుతున్నాడు, రాహువు మారుతున్నాడు కాబట్టి మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే ఇప్పటిదాకా అష్టమ శని అనేటువంటి దోషము కర్కాటక రాశి వారికి ఉంది. అది ఇప్పుడు షిఫ్ట్ అయ్యి మార్చి ముప్పై తర్వాత నుంచి సింహరాశి వాళ్ళకి రాబోతుంది.
ఓకే.
అష్టమ శని అనంటే యాక్సిడెంట్లు అవ్వడము, గాయాలు పాలవ్వడము, వాహన ప్రమాదాలు అవ్వడము, లేకపోతే ఆరోగ్య సమస్యలు తీవ్రంగా అవ్వడము, అప్పుల పాలవ్వడము. అంటే సడన్ చేంజ్. అష్టమ స్థానం అంటే మనకి ఆస్ట్రాలజీలో ఎప్పుడు ఏం చెప్తుందండి? Sudden changes.
అవును.
సడెన్‌గా ఏదైనా జరిగిపోతాయి మార్పులు. ఒక్క నిమిషంలో ఈరోజు చాలా బాగుంటారు అద్భుతంగా, రేపటి నుంచి అన్ని ఇబ్బందులు వచ్చేస్తాయి. ఆ రకమైన చేంజెస్ అన్నీ కూడా అష్టమ శనిలో మార్చి ముప్పయో తారీఖు దగ్గర నుంచి రెండున్నర సంవత్సరాల పాటు వీళ్ళు చూడబోతున్నారు. దీంతో పాటు వీళ్ళకున్నటువంటి ఒక బెనిఫిట్ ఏమిటి అనంటే సింహరాశి వాళ్ళకి మే పదిహేనో తారీఖు తరువాత ఎప్పుడైతే వృషభం నుంచి మిథునంలోకి గురుడు ట్రాన్సిట్ అవుతుందో లెవెన్త్ హౌస్‌లోకి గురుడు వస్తున్నాడండి. అంటే అద్భుతమైన ధనయోగం కూడా పట్టబోతోంది. ఇది బాగా గమనించండి. ఎందుకంటే ఒక పక్క అష్టమ శని వల్ల అప్పులు పాలవ్వడము అంటే మీకు ఏమర్థమవుతుంది, విపరీతమైన ఖర్చు చేయడము, విపరీతమైన శుభకార్యాలు. అంటే లెవెన్త్ హౌస్ ఎప్పుడు కూడా వివాహాన్ని చూస్తుంది కాబట్టి శుభకార్యాలు ఇంట్లో కుటుంబ సభ్యులకి శుభకార్యాలు జరగడం, తద్వారా డబ్బు వృధా అవ్వడము, వృధా ఖర్చు అవ్వడము, తరువాత వీళ్ళకి వివాహం జరగడము, లేకపోతే వీళ్ళకి సంతానం కలగడము, ఇవన్నీ కూడా శుభవార్తలన్నీ కూడా గురుడు ట్రాన్సిట్ అయిన తర్వాత వినబోతున్నారు ఈ సింహరాశి వాళ్ళు.
ఓకే.
అదేవిధంగా వీళ్ళకి ఎప్పుడైతే ఫిఫ్త్ అండ్ ఎయిత్ లార్డ్ గురుడు అవుతాడో ఈ సింహరాశి మగవాళ్ళకి కనుక మగ సంతానం కలిగితే అందులో ఏ పూర్వాషాఢ నక్షత్రంలో కనుక జన్మిస్తే చాలా అద్భుతమైనటువంటి రాజయోగం పడుతుంది. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆ మగవాళ్ళ వల్ల వీళ్ళ జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి.
ఓకే.
అయితే ఇంకా చూసుకుంటే sixth and seventh lord ruled by Shani. ఒరిజినల్గా మీకు చూసుకుంటే ఒరిజినల్ కాలపురుష చక్రంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే ఫ్యాటీ లివర్, కిడ్నీలో స్టోన్స్, గాల్ బ్లాడర్ విషయాలు, డయాబెటీస్, వెన్నుపూసకు సంబంధించినటువంటి ఇబ్బందులు, back pains, joint pains, above fifty ఉన్న వాళ్ళకైతే సయాటికా పెయిన్స్, స్పాండిలైటిస్ అవ్వచ్చు, నీ పెయిన్స్ ఇవన్నీ వస్తాయి. సో ఇంకా ఏజ్లో ఉన్న వాళ్ళు వీళ్ళకైతే ఇబ్బంది పడాల్సింది ఏమిటంటే థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళు డయాబెటీస్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. శని ఎఫెక్ట్, గురుడు ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి. తక్ చిన్న వయసులో ఉన్న వాళ్ళకి, టీనేజ్లో ఉన్న వాళ్ళకైతే వాహన ప్రమాదాల విషయంలో మార్చి ముప్పై తర్వాత నుంచి జాగ్రత్తగా ఉండాలి. ఈ సింహరాశి వాళ్ళకి ఇంకొక డిఫాల్ట్ ఇబ్బంది ఏమిటనంటే మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు వస్తాయి. అంటే సిక్స్త్ అండ్ సెవెంత్ లార్డ్ ఎప్పుడైతే రూల్డ్ బై సాటర్న్ వస్తుందో సెవెంత్ లార్డ్ సిక్స్త్ కూడా ఓనర్ అవుతాడు కాబట్టి మ్యారీడ్ లైఫ్లో అనుకున్నంత ఎక్స్పెక్ట్ చేసినంత విధంగా వీళ్ళకు ఉండదు. ఐదర్ అది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా సరే వాళ్ళ దగ్గర నుంచి కాస్త ఇబ్బంది అనేటువంటిది ఖచ్చితంగా కనబడుతూ ఉంటుంది. అదేవిధంగా ఎయిత్ లార్డ్ వచ్చేసి వీళ్ళకి గురుడు కాబట్టి జనరల్గానే సింహరాశి వాళ్ళు పూర్ణాయుష్షు ఎనభై నాలుగు సంవత్సరాల పైన బ్రతకగలిగే ఆయుష్ జనరల్గానే వీళ్ళకి డిఫాల్ట్గా బై బర్త్ ఉంటుంది. వీళ్ళ ఇంటర్నల్ జాతకంలో ఏ అపమృత్యు దోషాలో బాల అరిష్టగండాలు ఉంటే తప్ప వీళ్ళు గట్టి పిండం.
ఓకే.
అయితే ఇంకా నైన్త్ లార్డ్ రూల్డ్ బై కుజుడు. సో అంటే పది మందికి పెట్టే చెయ్యి, తినకపోతే కొట్టే చెయ్యి, ఆ రకంగా ఉంటుంది వీళ్ళ యొక్క ధోరణి అంతా కూడా. అదేవిధంగా tenth lord third and tenth lord వచ్చి శుక్రుడు కాబట్టి మంచి స్థిరపడతారు జీవితంలో, అద్భుతంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో మాత్రము ఈ ఇబ్బందులు అనేవి కనబడుతున్నాయండి. ఖచ్చితంగా శనికి సంబంధించిన శాంతి పరిహారములు ఆచరించకపోతే దాని తగినటువంటి ఇబ్బంది స్పష్టంగా కనబడుతుంది. లక్షల రూపాయలు ఉంటాయి, ఒంట్లో ఓపిక ఉండదు. లక్షల రూపాయలు ఉంటాయి, ఆరోగ్యం బాగోదు. లక్షల రూపాయలు ఉంటాయి, సడన్గా యాక్సిడెంట్ అయిపోయింది, బెంజ్ కారు కొనుక్కున్నారు, యాక్సిడెంట్ అయిపోయింది, ఉపయోగం ఏంటండి? ఆ రకంగా ఈ సింహరాశి వాళ్ళ యొక్క ప్రభావాలు ఇప్పుడు ఉండబోతున్నాయి.
సో, అష్టమ శని అనేటువంటి చాలా డేంజరస్ అండి.
ఓకే.
మాట వల్ల ఇబ్బందులయిపోతాయి. వీళ్ళేదో మాట అంటారు. ఒక ఒక మాట ఇస్తారు. నేను నేనున్నాను నీకెందుకు నేను చూసుకుంటాను కదా అని. దానివల్ల చాలా నష్టపోతారు.
ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్ మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉందనే చెప్పుకోవచ్చు అంటారు.
చాలా ఇబ్బంది. సుదర్శన హోమము అని ఒకటి ఉంటుందండి. ఆ సుదర్శన హోమాన్ని శనికి పూర్తిగా సంపూర్ణ పురస్కరణ జపం చేయించి తరువాత సుదర్శన హోమం ఆచరిస్తే వీళ్ళకి లెవెన్త్ హౌస్‌లో గురుడు రాబోతున్నాడు కాబట్టి ఈ యొక్క శని దోషం కూడా పోయి చాలా అద్భుతమైన రాజయోగం పడుతుంది.
అంతర్గత జాతకం మీద ఏ విధంగా డిపెండ్ అయి ఉంది పూర్తిగా మనం తెలుసుకోవచ్చు అంటారు.
ఇప్పటిదాకా మనం చెప్పినటువంటిదంతా కూడా గోచార పరంగా చెప్పేటువంటి రీడింగ్ అండి. ఒక బ్లూ ప్రింట్ మాత్రమే. మీ ఇండివిడ్యువల్ జాతకంలో ఉండేటువంటి దశ, అంతర్దశలు, D one, D nine, D ten charts ఆధారంగా ఏ దశలు నడుస్తున్నాయి, మీకు బిగ్ ప్లానెట్స్ ఎలా ఉన్నాయి, లేకపోతే దోషాలు ఏ ఏ రకంగా ఉన్నాయి, కాలసర్ప దోషం ఉందా, ఇప్పుడు ఏ రకమైన ప్లానెట్ యొక్క కంట్రోల్లో మీరున్నారు, వాళ్ళని మీ కంట్రోల్లోకి తెచ్చుకోవాలంటే మీరేం చెయ్యాలి, అంటే ఏ పరిహారం ఆచరించాలి, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలని మీ ఇండివిడ్యువల్ జాతకంలో మీరు కన్సల్ట్ అయితే తప్పకుండా మీకు చెప్తాను.
డెఫినెట్గా అండి. ఎవరైతే సింహరాశి వాళ్ళు ఉంటూ ఉంటారో మగవారు, ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత అర్ధాష్టమ శని అనేది ప్రారంభమవుతుంది కాబట్టి యాక్సిడెంట్స్ అవ్వచ్చు, హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి, ఆర్థిక నష్టాలు కూడా చవి చూడబోతూ ఉన్నారు కాబట్టి సో వ్యక్తిగత జాతకరీత్యా ఏ ఏ విషయాలలో కలిసి వచ్చే అంశాలు ఉన్నాయి, ఏ విధంగా ఉండబోతుంది, ఏ ఏ విషయాలలో జాగ్రత్తలు వహించాలని మీరు తెలుసుకోవాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. డెఫినెట్గా పరిష్కారం అనేది ఉంటూ ఉంటుంది. దాంతోపాటు మంత్రోపాసన కూడా ఉమాగారు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎవరైనా సరే జాతకరీత్యా ఉమాగారిని కలవాలి అనుకున్నా లేదా పూజ చేయించుకోవాలి అనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you ఉమాగారు, thank you so much.
నమస్తే అమ్మ.